విత్ రిపెంటెన్స్ ఏంటంటే, అయ్యో ఇవన్నిటికంటే ఈ ధనము, ఈ ఆస్తి, ఐశ్వర్యము, ఘనత, జ్ఞానము కంటే కూడా నేను మంచి పేరుని కలిగి ఉన్నానా? 33వ నిర్గమకాండము 18-19 చూస్తే అక్కడ I will show my goodness before you, my goodness will pass before you అని ఉంటుంది. నా మంచితనం అంతా నీకు చూపిస్తాను మోషే అంటా ఉన్నాడు. అయ్యా నీ సన్నిధి లేకపోతే నేను ఎక్కడికి వెళ్ళను అని పైవచనాల్లో మోషే అంటా ఉంటే దేవుడు అంటున్నాడు, నేను చూపిస్తాను what I am, నా మంచితనం ఏంటో నేను మంచితనము అంటే ఏంటి, యాక్చువల్లీ గుడ్నెస్ అంటే ఏంటి అంటే the character of showing some compassion, some kindness, helping others. ఈరోజు అట్లా మనం ఉన్నామా? ఈరోజు మరలా మరలా చెప్తా ఉన్నాను, జీసస్ క్రైస్ట్ మన రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క గుణ లక్షణాలు ఇవన్నీ. ఈరోజు మనం ఆయన కుమార్తెగా, ఆయన కుమారులుగా ఉన్నాము అంటే ఇవన్నీ మనం క్యారీ చేయాలి, ఇవన్నీ మనం కలిగి జీవించాలి. ఈరోజు జీవించకుండా ఎంత ముందుకు వెళితే అంత కింద పడిపోతూ ఉంటాం, దారి తప్పిన వారిగా ఉంటాం. ఎవరైనా సరే, వయసు ఎంతైనా సరే, వింటున్న వారిలో దేవుడు అంటా ఉన్నాడు, are you having this good heart, goodness in you? నీ సొంత కార్యాలు చేసుకుంటున్నావా? ఇతరుల కోసం కొంచెం సమయము, కొంచెం ఏమన్నా యాక్చువల్లీ నాకు ఈ టర్మినాలజీ మర్చిపోయాను. ప్రతి కంపెనీకి కూడా, ప్రతి ఎంఎన్సీకి కూడా సోషల్ వర్క్ కింద ఆ వర్డ్ నాకు గుర్తురావట్లేదు, CRR something. Actually social work కింద కొంత అమౌంట్ని లేని వారికి ఇవ్వాలి. అది ఆ నామ్, ఒక నామ్ అనమాట, కంపల్సరీగా అది చేయాలి. మరి ఎంత గొప్పవారైనా మరి లేని వారికి ఇవ్వాలి. ఒక సోషల్ కాజ్ కోసం ఆ యొక్క ఎంఎన్సీ నుంచి వాళ్ళు కొంత అమౌంట్ వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా రికార్డ్స్ చూపించాలి. ఈరోజు గొప్ప గొప్ప కంపెనీస్ లేకపోతే గొప్ప గొప్ప వాటివి ఏమైనా ఉన్నాయేమో, కానీ are they really helping others? ఒకవేళ ఆలోచిద్దాం, ఈ లోకంలో ఉన్న ధనవంతులంతా కూడా పేదవారికి మరి అన్యాయమవుతున్న వారికి న్యాయం తీర్చడానికి నిలబడితే ఈరోజు ఎక్కడ అన్యాయము, అక్రమము, భయంకరమైన విచ్చలవిడి జీవితం ఎక్కడ కనబడదు. పేదరికంలో పేదవారు అనేవారే ఉండరు.
కానీ ధనము కూర్చుకునే వారికి ఎలా ఉంటుందంటే, మనందరికీ తెలుసు, మత్తయి సువార్తలో ఒక ధనికుడంట ఆయన పొలంలో పంటలో దాచిపెట్టుకుంటున్నా ఉన్నాడంట. ఆ వడ్లన్నీ దాచుకొని, ఇన్ని సంవత్సరాలకు సరిపడ నాకుంది, ఇన్ని మాసాలకు నాకు ఆహారం అన్ని నిల్వ ఉన్నాయంటే, అక్కడ దేవుడు అంటా ఉన్నాడు, వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణము దేవుడు తీసుకుంటే ఏం చేస్తావు? ఈరోజు నువ్వు సంపాదించుకుంది ఏది కూడా మిగలదు, నీతో రాదు. కానీ మనము చేసిన మంచి పనులు, మనకు మరి మనము సంపాదించుకున్న మంచి పేరు మనతో వస్తుంది. Young people, listen very carefully. ఈరోజు నీకున్న ఐప్యాడ్స్, ఐఫోన్స్, I watches, నీకున్న స్టేటస్, నువ్వు వేసుకున్న డ్రెస్, నువ్వు ఉంటున్న స్టైల్, ఇవన్నీ కూడా వేస్ట్. కానీ if you and your name had this thing, she is good, ఓ పలానా అమ్మాయా, is she good, నిజంగా తను మంచిదా, ఆ అబ్బాయి నిజంగా మంచోడా? మనం క్యారీ చేసేది ఏంటి for the generations to come is ఆ Goodness, ఆ గుడ్ నేమ్. మంచి పేరంటే ఏదో పెద్ద పేరు, బిబ్లికల్ నేమ్ ఇవన్నీ కాదు.